ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే ఇది నా చాలా ప్రాముఖ్యమైన విషయాలు నేను మీతో పంచుకోవడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే, నిజంగా హిందువులు కూడా ఒక మాట అంటూ ఉంటారు, శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని చెప్పి. నేను కూడా అన్నాను, నేను హిందువుగా ఉన్నప్పుడు దేవుని చిత్తం లేనిది ఏది జరగదని చెప్పి క్రైస్తవులు అంటారు, శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని చెప్పి హిందువులు అంటారు. ఏ జంతువుకే కానీ, ఏ పక్షికే కానీ, ఏ మృగానికే కానీ దేవుడు జ్ఞానాన్ని ఇవ్వలేదు. దేవుని చిత్తాన్ని పరిశీలించి పరీక్షించి కనుగొనే ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు నీకు నాకు మానవులైన వారికి దయచేస్తూ వచ్చాడు. నిజంగా ఈ దినాల్లో ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు అని అంటే, దొంగతనం చేసినా ఇది దేవుని చిత్తమే, వ్యభిచారం చేసినా ఇది దేవుని చిత్తమే, మోసం చేసినా ఇది దేవుని చిత్తమే. మనం ఏది చేసినా దేవుని చిత్తమే అని మనం అనుకుంటే అది ఎంతో పొరపాటు. మనం వ్యభిచారం చేసి, మనం మోసం చేసి, మనం దొంగతనం చేసి బయటికి ఒక విధంగా నటిస్తూ హృదయంలో అంతరంగికంగా మనము ఎంతో భయంకరంగా జీవిస్తూ, క్రోధంతో క్రూరత్వంతో జీవిస్తూ ఇది కూడా దేవుని చిత్తమే అని అనుకుంటే ఏ విధంగా ఉంటుంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని చిత్తము అన్నది దేవుడు తన యొక్క హృదయాన్ని దేవుని యొక్క గ్రంథంలో రాసి ఉంచాడు. మేము దోచుకొని తిన్నా, మా ఇష్టానుసారంగా జీవించినా, లోక సంబంధమైన ఆశలు ఇచ్చలు నెరవేర్చుకున్నా ఇది దేవుని చిత్తమే అని చెప్పి మూర్ఖంగా బ్రతుకుతున్నారు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. జగన్ ఓడిపోతే దేవుని చిత్తం, చంద్రబాబు గెలిస్తే దేవుని చిత్తం, నరేంద్ర మోడీ గెలిస్తే దేవుని చిత్తం. ఏది దేవుని చిత్తం? దేవుని యొక్క హృదయాన్ని ఎరిగి జీవించడం దేవుని చిత్తం, నీతిగా యథార్థంగా బ్రతకడం దేవుని చిత్తం. నిన్నటి దినాన ఒక దైవజనుడు నా దగ్గరికి వచ్చి, మరి జగన్ గారు ఓడిపోవడము, తర్వాత చంద్రబాబు గెలవటము, తర్వాత భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ రావటము, ఇదంతా దేవుని చిత్తమే, దేవుని చిత్తం లేనిది ఏది జరగదు కదా, దేవుని చిత్తం లేనిది ఏది జరగదు కదా అన్న మాట నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ విషయాన్ని గురించి వికేఆర్ గారు కూడా ఒక వీడియో చేస్తూ వచ్చారు. జగన్ ఓడిపోవడము దేవుని చిత్తమా, చంద్రబాబు గెలవటం దేవుని చిత్తమా అని చెప్పి ఆయన ఒక వీడియో చేస్తూ వచ్చారు. కొన్ని విషయాలు మాత్రమే చెప్పగలుగుతూ వచ్చారు. కానీ అసలు దేవుని చిత్తము అంటే ఏంటి, ఈ భూమి మీద జరిగేదంతా దేవుని చిత్తమేనా కాదా అన్న విషయాలు పూర్తిగా ఆయన వివరించలేకపోతూ వచ్చాడు.
అయితే నేను ఈ వీడియోలో అసలు దేవుని చిత్తం అంటే ఏంటి, దేవుని చిత్తం ఎప్పుడు జరుగుతుంది అన్న విషయాలు నేను మీతో చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. దేవుని చిత్తం లేనిది ఏది జరగదని చెప్పి క్రైస్తవులు అంటారు, శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని చెప్పి హిందువులు అంటారు. ఇప్పుడు దేవుని చిత్తం లేనిది ఏదైనా జరగదు అని అంటే మన హృదయంలో కొన్ని ప్రశ్నలు రావాలి. మొట్టమొదట మన హృదయంలో కొన్ని ప్రశ్నలు రావాలి. ఆ ప్రశ్నలు ఏంటి అని అంటే, దేవుడు అబ్రహామును ఎందుకు ఎన్నుకోవాలి, అబ్రహాము ద్వారా ఇజ్రాయేల్ ప్రజల్ని ఎందుకు ఎన్నుకోవాలి, ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ దేవుడు తన చిత్తానుసారంగా నడిపించవచ్చు కదా. మొట్టమొదటిది దేవుని చిత్తం లేనిది ఏది జరగదు, అన్ని దేవుని ఆజ్ఞలోనే జరుగుతూ ఉన్నాయి అని అంటే దేవుడు మానవులకు స్వేచ్ఛ ఇవ్వలేదు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మానవులకి స్వేచ్ఛనిచ్చాడు. మనము రోబోట్స్ కాదు దేవుని చేతిలో రిమోట్ పెట్టుకొని మనల్ని ఆపరేట్ చేయడానికి. ఈ విషయాన్ని ఆలోచించండి. రోబోట్స్ అయితే మనము మన చేతిలో రిమోట్స్ పెట్టుకొని మనము వాటిని ఆపరేట్ చేస్తే అవి మనకి ఏమి కావాలంటే అవి చేసి పెడతాయి. లేదంటే ల్యాప్టాప్ ద్వారానో కంప్యూటర్ ద్వారానో మనం వాటిని ఆపరేట్ చేస్తే మనకు ఏ పని కావాలంటే ఆ రోబోట్స్ ఆ పని చేస్తాయి. కానీ దేవుడు మనల్ని ఆ విధంగా తయారు చేయలేదు, మనకి స్వేచ్ఛనిచ్చాడు. కానీ దేవుని యొక్క చిత్తము ఏంటి అని అంటే తన హృదయంలో ఉన్న వాటన్నింటినీ దేవుని యొక్క గ్రంథంలో దేవుడు రాసి ఉంచాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో మనము దేవుని చిత్తం ఏదో పరిశీలించి తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఏదో పరిశీలించి తెలుసుకోమని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. అదేవిధంగా ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్తం ఏదో తెలుసుకొని వాటి ప్రకారం దాని ప్రకారం నడుచువాడు దాని ప్రకారం చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును అని చెప్పి దేవుడు చెబుతూ ఉన్నాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన చిత్తాన్ని దేవుని యొక్క గ్రంథంలో మనకు రాసి ఉంచుతూ వచ్చాడు. నిర్గమకాండంలో దేవుని ఆజ్ఞలు వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, మంచి పనులు చేయాలి అని చెప్పి రాసి ఉంచాడు. అదేవిధంగా దేవుడు తన చిత్తాన్ని మానవుడు గ్రహించే విధంగా మానవునికి జ్ఞానాన్ని దేవుడు ఇస్తూ వచ్చాడు. ఏ జంతువుకే కానీ, ఏ పక్షికే కానీ, ఏ మృగానికే కానీ దేవుడు జ్ఞానాన్ని ఇవ్వలేదు. దేవుని చిత్తాన్ని పరిశీలించి పరీక్షించి కనుగొనే ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు నీకు నాకు మానవులైన వారికి దయచేస్తూ వచ్చాడు. ఇక్కడ మనం ఒక విషయం గ్రహించాలి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. నిజంగా ఈ దినాల్లో ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు అని అంటే, దొంగతనం చేసినా ఇది దేవుని చిత్తమే, వ్యభిచారం చేసినా ఇది దేవుని చిత్తమే, మోసం చేసినా ఇది దేవుని చిత్తమే. నీ నా జీవితంలో, నీ నా కుటుంబంలో మన భార్యనో, మన కూతురునో, మన పిల్లనో ఎవరో ఒకరు వచ్చి వ్యభిచారం చేసి చంపివేసిపోతే, నరహత్య చేసి వ్యభిచారం చేసి వెళ్ళిపోతే దేవుని చిత్తం అనుకుంటామా? కాదు, కాదు.
దేవుని చిత్తం అనంటే ఏంటి నా ప్రియమైన సహోదరి సహోదరుల? దానిని పరిశీలించి పరీక్షించి మనం కనుగొనాలి. దేవుని చిత్తాన్ని, దేవుని యొక్క హృదయాన్ని దేవుని యొక్క గ్రంథంలో రాసి ఉంచి మనకిస్తూ వచ్చాడు. దాన్ని పాటించడానికి క్రైస్తవులుగా మారాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నారంటే కాదు. క్రైస్తవులుగా ఎందుకు మారాలి అని అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. మన జీవితంలో జరిగింది ప్రతిదీ దేవుని చిత్తం అని మనం అనుకుంటే అది తప్పు, ఎంత మాత్రం కరెక్ట్ కాదు, ఎంత మాత్రం కరెక్ట్ కాదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుని చిత్తానుసారంగా నడవాలి. దేవుడు తన యొక్క హృదయాన్ని, తన యొక్క మనసును, తన యొక్క చిత్తాన్ని దేవుని యొక్క గ్రంథంలో వ్రాసి ఉంచాడు. దాని ప్రకారం నడవడానికి మానవులమైన మనము క్రైస్తవులుగా మారాలి అని చెప్పి ఆనాడు శిష్యులైన వారిని దేవుడు పంపిస్తూ వచ్చాడు. ఈ మాత్రం గ్రహింపు మనం కలిగి ఉండలేకపోతే మనము ఎంతో మూర్ఖులంగా అయిపోతాం. నా ప్రియమైన సహోదరి సహోదరుల, ప్రతి ఒక్కరు ఈ దినాలు ఎలా ఉన్నారంటే ఏది జరిగినా, ఎన్ని తలిచినా, ఏది జరిగినా ప్రతిదీ దేవుని చిత్తమే, దేవుని చిత్తమే, దేవుని చిత్తమే. దేవుని చిత్తము అన్నది ఏంటి అంటే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఏది చేసినా దేవుని చిత్తమే అని మనం అనుకుంటే అది ఎంతో పొరపాటు. మనం వ్యభిచారం చేసి, మనం మోసం చేసి, మనం దొంగతనం చేసి బయటికి ఒక విధంగా నటిస్తూ హృదయంలో అంతరంగికంగా మనము ఎంతో భయంకరంగా జీవిస్తూ, క్రోధంతో, క్రూరత్వంతో జీవిస్తూ ఇది కూడా దేవుని చిత్తమే అని అనుకుంటే ఏ విధంగా ఉంటుంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని చిత్తము అన్నది దేవుడు తన యొక్క హృదయాన్ని దేవుని యొక్క గ్రంథంలో రాసి ఉంచాడు. దాని ప్రకారం నీతి న్యాయంగా యథార్థంగా లోకంలో ఉన్నట్టు కాకోకుండా శత్రువైన సాతాను యొక్క కుతంత్రాలు తెలుసుకుని లోకానుసారంగా కాకోకుండా, లోక సంబంధమైన జీవితాన్ని జీవించుకోకుండా నీతిగా యథార్థంగా జీవించడం దేవుని చిత్తం. అలా జీవించడానికి దేవుడు క్రైస్తవులుగా మారాలి అని చెప్పి దేవుడు సువార్తను ఈ ప్రపంచమంతా ప్రకటించమని చెప్తూ వచ్చాడు. క్రైస్తవ్యాన్ని స్వీకరించిన ప్రతి ఒక్కరు కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకుని, దేవుని యొక్క హృదయాన్ని తెలుసుకుని నీతిగా యథార్థంగా న్యాయంగా బ్రతకడానికి దేవుడు సువార్తను ప్రకటించమని ఆనాడున్న మరి దేవుని యొక్క శిష్యులకు చెబుతూ వచ్చాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని. ఈ విషయాన్ని గ్రహించలేక ప్రతి ఒక్కరూ ఇది నాన్న ఏది జరిగినా, ఎన్ని తలిచినా, ఏది జరిగినా దేవుని చిత్తమే, దేవుని చిత్తమే అని చెప్పి మనం ఏం చేసినా, మనం ఎలా బ్రతికినా, మన జీవితం ఎలా ఉన్నా, మేము ఏం చేసినా, మేము సువార్త ప్రకటించకపోయినా, పాప జీవితాన్ని జీవించినా, మేము దోచుకున్నా, విలాసవంతంగా జీవించిన దేవుని చిత్తమే, దేవుడు మాకిచ్చాడు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నామనే ఆ యొక్క మూర్ఖత్వంలో జీవిస్తూ ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుని యొక్క హృదయాన్ని ఎరిగి దేవుని యొక్క గ్రంథంలో ఉన్న వాటిని పాటిస్తూ నీతిగా యథార్థంగా జీవించడం దేవుని యొక్క చిత్తం. అది కాకోకుండా మేము దోచుకొని తిన్నా, మా ఇష్టానుసారంగా జీవించినా, లోక సంబంధమైన ఆశలు ఇచ్చలు నెరవేర్చుకున్నా ఇది దేవుని చిత్తమే అని చెప్పి మూర్ఖంగా బ్రతుకుతున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, జగన్ ఓడిపోతే దేవుని చిత్తం, చంద్రబాబు గెలిస్తే దేవుని చిత్తం, నరేంద్ర మోడీ గెలిస్తే దేవుని చిత్తం. ఏది దేవుని చిత్తం? దేవుని యొక్క హృదయాన్ని ఎరిగి జీవించడం దేవుని చిత్తం. నీతిగా యథార్థంగా బ్రతకడం దేవుని చిత్తం. ఏ కాలంలో ఉన్నారు? ఇంకా మూర్ఖంగా ఆలోచించకండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ యొక్క జీవితాన్ని దేవుని చిత్తానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. మనం రోబోట్స్ కాదు. దేవుడు తన ఇష్టానుసారంగా మనల్ని ఆపరేట్ చేయడానికి, దేవుడు తన యొక్క ఇష్టానుసారంగా మనల్ని ఆపరేట్ చేయాలనుకుంటే మనకు జ్ఞానం ఇచ్చేవాడు కాదు. ఆనాడు ఏదెను తోటలోనే ఆదాము అవ్వకి జ్ఞానం ఇవ్వకోకుండా దేవుడు చేసేవాడు. దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎవరినైనా ఈ పండు తినాకరంటే పండు తిన్నారు. దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. పండు తినేటప్పుడు కూడా దేవునికి తెలియదా? దేవుడు చూడడా? లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారం చేస్తూ ఉంది. దేవుడు చూస్తూ ఉంటాడు వారు పండు తినేటప్పుడు కూడా. కానీ నా మాటను వింటారా వినరా అని ఆయన ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా నిన్ను నన్ను ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నాడు. నా చిత్తాన్ని జరిగిస్తారా లేదా అన్న విషయం. కానీ దేవునికి తెలుసు, ఆయనకు తెలియదా? మనము చేసే తప్పు, మనం చేసే క్రియలు, మనం ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటామో అన్నది కూడా దేవునికి తెలుసు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఆయన ఎరిగి ఉన్నవాడు. తెలుసా తెలియదా అంటే తెలుసు, కానీ ప్రేమతో ఎదురు చూస్తూ ఉన్నాడండి. ఎంత ప్రేమ తెలుసా దేవునికి. ఆనాడు ఆదామవ్వ దేవుణ్ణి పిలవకపోయినప్పటికీ ప్రతి సంధ్య వేళ ఆయన వారి దగ్గరకు వచ్చి ప్రేమతో వారితో సహవాసం చేసేవాడండి. మానవులంటే అంత పిచ్చి ప్రేమ దేవునికి. వారు పిలవలేదు దేవుణ్ణి, కానీ ప్రతి సంధ్య వేళ అంతమంది దేవదూతల యొక్క ఆరాధన కాదనుకొని ప్రతి సంధ్య వేళ కిందికి దిగొచ్చి మానవులతో దేవుడు సహవాసం చేశాడు. ఈనాడు అదే పిచ్చితో నీ కొరకు, అదే ప్రేమతో నీ కొరకు నా కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నా చిత్తాన్ని తెలుసుకుంటారు, నా ప్రేమను తెలుసుకుంటారు, నా హృదయాన్ని తెలుసుకుంటారు అని చెప్పి దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క హృదయాన్ని తెలుసుకొని దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడానికి నీ యొక్క జీవితంలో నా యొక్క జీవితంలో మనం ముందుకు అడుగు వేద్దామా? ఇప్పటికైనా మారండి, మూర్ఖమైన జీవితాన్ని విడిచిపెట్టండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాంటి వారిగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.